Hello students, how are you all? Welcome to Baji sir Maths YouTube channel. ఈరోజు మనము టెస్ట్ 2 గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాము. ఆల్రెడీ ఈ క్వశ్చన్ పేపర్ని మన కమ్యూనిటీ ల్యాబ్లో ఎర్లీ మార్నింగ్ అప్లోడ్ చేయడం జరిగింది. సో దాంట్లో అడిగిన క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ వీడియోలో నేను ఇస్తాను. ఇంతకుముందు చెప్పినట్లుగానే డైలీ మనకి కమ్యూనిటీ ల్యాబ్లో క్వశ్చన్ పేపర్ అప్లోడ్ చేస్తాను ఎర్లీ మార్నింగ్. సో మీరు కమ్యూనిటీలోకి వెళ్ళి దాంట్లో ఉన్న క్వశ్చన్ పేపర్ని చూసి ఆన్సర్స్ అనేది చేయండి. ఆ తర్వాత దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ని సపరేట్గా వీడియో చేసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఇంగ్లీష్ మీడియంలో కూడా రాసి అప్లోడ్ చేయండి సార్ అనేసి. సో నార్మల్గా ఇప్పుడు మనం ఎక్స్ప్లెనేషన్ చేసేటప్పుడు ఎలాగో నేను ఇంగ్లీష్లో కూడా తెలుగులో 2 మీడియంస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి గమనించగలరు. క్రింది వానిలో 2 చే భాగించబడే సంఖ్యను గుర్తించండి అంటున్నాడు. అంటే మనకి ఉన్న ఆప్షన్స్లో 2 టేబుల్తో డివిజిబుల్ అయ్యే ఆప్షన్ని ఐడెంటిఫై చేయమంటున్నారు. 2 టేబుల్తో డివిజిబుల్ అవ్వాలి అంటే వన్స్ ప్లేస్లో ఏముండాలి? 2 0 2 4 6 8 ఇవి ఉంటే కన్ఫామ్గా 2 చేత భాగించబడుతుంది. కాబట్టి ఇక్కడ 2 చేత భాగించబడేది ఏమవుతుంది? సెకండ్ ఆప్షన్ అనేది మనకి రైట్ ఆప్షన్ అవుతుంది. ఎందుకని? ఒకట్ల స్థానంలో 8 ఉంది కాబట్టి. 2 చే భాగించాలి అంటే ఒకట్ల స్థానంలో ఉండకూడని సంఖ్య, అంటే 2 టేబుల్తో డివిజిబుల్ అవ్వాలి అంటే ఒక నెంబర్ 2 టేబుల్తో డివిజిబుల్ అవుతుందా లేదా అనేది మనం చెక్ చేస్తూ ఉంటాం భాజనీయ సూత్రాల్లో, డివిజిబిలిటీ రూల్స్లో. అయితే వన్స్ ప్లేస్లో ఏమేమి ఉండాలి? ఇంతకుముందు చెప్పాను 0 2 4 6 8 అని చెప్పేసి. అయితే ఇక్కడ ఉండకూడని సంఖ్య ఏమవుతుంది? ఫస్ట్ ఆప్షన్ అనేది మనకి రైట్ ఆప్షన్ అవుతుంది. ఉండకూడదు 3 అనేది ఒకట్ల స్థానంలో. ఒక సంఖ్య 6 చే భాగించాలి అంటే ముందు వేటిచే భాగించాలి అంటున్నాడు. 6 టేబుల్తో డివిజిబుల్ అవ్వాలి అంటే ఏ ఏ టేబుల్స్తో డివిజిబుల్ అవ్వాలి? 2 టేబుల్తో డివిజిబుల్ అవ్వాలి, అట్ the same time 3 టేబుల్తో కూడా మనకి డివిజిబుల్ అనేది అవ్వాలి. కాబట్టి ఏ ఆప్షన్ రైట్ అవుతుంది? ఫస్ట్ ఆప్షన్ అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, క్రింది వానిలో 3 యొక్క గుణిజం కానిది ఏది అంటున్నాడు. అంటే 3కి సంబంధించిన మల్టిపుల్స్ ఏది కాదు అంటున్నాడు. 3 1 జా 3 అనేది 3 అవుతుంది, 3 2 జా 6, 6 కూడా అవుతుంది, 3 3 జా 9, 9 కూడా అవుతుంది. మరి ఏమి కాదు? 7 అనేది కాదు. ఒక సంఖ్య 10 చే భాగించాలి అంటే ఒకట్ల స్థానంలో ఎంత ఉండాలి? అంటే ఒక నెంబరు 10 టేబుల్తో డివిజిబుల్ అవ్వాలి అంటే వన్స్ ప్లేస్లో ఏముండాలి అంటున్నాడు. ఏముండాలి వన్స్ ప్లేస్లో? 0 అనేది ఉండాలి. నెక్స్ట్, క్రింది వానిలో 4 యొక్క కారణాంకము కానిది ఏది అంటున్నాడు. సో 4కి సంబంధించిన ఫ్యాక్టర్స్ అంటే 4 ఏ ఏ టేబుల్స్లో పోతుంది? 1 టేబుల్లో పోతుంది, 2 టేబుల్లో పోతుంది, 4 టేబుల్లో కూడా పోతుంది. ఇంకేమైనా టేబుల్స్లో పోతుందా? కాబట్టి 4కి సంబంధించిన కారణాంకాలు ఏమేమి అవుతాయి? 1, 2, 4 అవుతాయి. ఏది కాదు? 9 అనేది కాదు. నెక్స్ట్, 7 యొక్క ఐదవ గుణిజం ఏమవుతుంది అంటున్నాడు. అంటే 7 5 ఏమవుతుంది అంటున్నాడు. 35 అవుతుంది. 35 అనేది అవుతుంది. -4 -7 సరైన గుర్తుని గుర్తించండి అంటున్నాడు. నెగిటివ్ నెంబర్స్లో ఉన్నప్పుడు ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. నేనేమని చెప్పాను? నెగిటివ్ నెంబర్స్ ఉన్నప్పుడు ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఒక నెంబర్ లైన్ ఇలా డ్రా చేశారు. 0 ఉంది, -1, -2, -3, -4 అనేసి రాస్తారు. 1 2 3 4 అని రాస్తారు. మీరు 0 దగ్గర నిలబడ్డారు. మీకు ఎవరు దగ్గరగా ఉంటారు? ఇటు సైడు -4 అనేది దగ్గరగా ఉంటుంది. -4 తర్వాతే కదా -7 ఇక్కడ వచ్చేది. మీకు దూరంగా ఉండే నెంబరు ఎలా కనబడుతుంది? చిన్నగా కనిపిస్తుంది. అంటే మీరు ఒక చోట నిలబడ్డారు, మీకు దూరంగా ఒక మనిషిని నించోబెట్టారు, దగ్గరగా ఒక మనిషిని నించోబెట్టారు. మీకు దూరంగా నిలబడిన మనిషి ఎలా కనిపిస్తాడు? చిన్నగా కనిపిస్తాడు. దగ్గరగా ఉన్న మనిషి ఎలా కనిపిస్తాడు? పెద్దగా కనిపిస్తాడు. కాబట్టి ఫస్ట్ -4 ఇక్కడ ఉంటుంది, -7 అనేది దాటి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు 0 దగ్గర, మీకు ఎవరు చిన్నగా కనిపిస్తారు? దూరంగా ఉన్న -7 చిన్నగా కనిపిస్తుంది. చిన్నగా కనిపించే వాళ్ళని కదా మనం కొట్టేది. కాబట్టి వీళ్ళిద్దరు ఎవరు చిన్నోడు? -7 చిన్నోడు. కాబట్టి ఏం చేయాలి మీరు? మనము కాకి ముక్కుతో పొడవాలి. అంటే ఏ ఎక్కడుంది ఈ ఆప్షను? ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆప్షన్ అవుతుంది. కంపారిజన్ చేసుకుంటున్నప్పుడు ఎవరు చిన్నోడో చూసుకోవాలి ఫస్ట్. చిన్నోడిని చూడటము, పొడవడము. నెక్స్ట్ -9 +9 సరైన గుర్తుని గుర్తించండి. ఇది చూసిన వెంటనే చెప్పేయచ్చు. -9 అనేది చిన్నోడు, చిన్నోడు కాబట్టి ఏం చేయాలి? చిన్నోడిని పొడవాలి. పొడి చేసా, ఈ ముక్కుతో పొడి చేసా. ఎక్కడుంది ఈ సింబలు? ఏ దగ్గర ఉంది. నెక్స్ట్ 10th problem, 9 మరియు 12ల కనిష్ట సామాన్య గుణిజము కనుగొనండి అంటున్నాడు. అంటే 9 12కి సంబంధించిన ఎల్సిఎంని ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సో 9 అండ్ 12. సో 9కి సంబంధించి ఫస్ట్ మనం ఫైండ్ అవుట్ చేసుకుంటే 3 3 జా 3 1 జా. నెక్స్ట్ 12కి సంబంధించి ఫైండ్ అవుట్ చేసుకుంటే 3 4 జా 2 2 జా 2 1 జా. కాబట్టి 3 into 3, next 3 into 2 into 2. ఈ రెండు కామన్గా ఉన్నాయి కాబట్టి ఒకసారి రాసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ 3 into 2 into 2, 3 3 జా 9, 9 3 జా 18, 3 3 జా 9, 9 2 జా 18, 18 2 జా 36. అంటే ఆన్సర్ ఏమొచ్చింది? 36 వచ్చింది. కాబట్టి ఎక్కడుంది ఆప్షను? థర్డ్ ఆప్షన్ అనేది మనకి రైట్ ఆప్షను అవుతుంది. నెక్స్ట్ 2 4 6ల కనిష్ట సామాన్య గుణిజము, మళ్ళీ ఎల్సిఎంని ఫైండ్ అవుట్ చేయమని చెప్తున్నాడు. మళ్ళీ ఎల్సిఎంని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాము? 2 అనేది అలాగే ఉంటుంది, 4ని ఎలా 2 ఉంది, 4ని ఎలా రాసుకోవచ్చు? 2 ఇంటూ 2గా రాసుకోవచ్చు. నెక్స్ట్ 6ని ఎలా రాసుకోవచ్చు? 2 ఇంటూ 3గా రాసుకోవచ్చు. ఇప్పుడు కామన్గా ఏముంది ఇక్కడ? 2 అనేది కామన్గా ఉంది కాబట్టి 2 ఇంటూ ఈ 2ని కూడా రాసుకోవాలి, ఈ 3ని కూడా రాసుకోవాలి. అంటే కామన్గా ఉన్న నెంబరే కాకుండా మిగతాది కూడా రాసుకోవాలి. 2 2 జా 4, 4 3 జా 12. కాబట్టి ఏమవుతుంది ఆన్సర్ మనకి? ఫోర్త్ ఆప్షన్ అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్రింది వానిలో 24 యొక్క కారణాంకం కానిది ఏది అంటున్నాడు. 24కి సంబంధించిన ఫ్యాక్టర్స్లో కానిది ఏది అంటున్నాడు. 3 అనేది ఫ్యాక్టర్ అవుతుంది, ఎందుకంటే 3 8 జా 24 పోతుంది కాబట్టి. 6 అనేది కూడా కారణాంకం అవుతుంది, అంటే 24కి సంబంధించిన ఫ్యాక్టర్స్ రాసుకునేటప్పుడు 6 టేబుల్లో పోతుంది కాబట్టి 6 అనేది అవుతుంది. నెక్స్ట్ 8 కూడా అవుతుంది, 8 3 జా 24 పోతుంది కాబట్టి 8 కూడా కారణాంకం అవుతుంది. కానీ 7 అనేది కారణాంకం అనేది అవ్వదు. ఆప్షన్ సి అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 14th problem, 16 మరియు 36ల గసాబాని కనుక్కోండి అంటున్నాడు. అంటే హెచ్సిఎఫ్ని ఫైండ్ అవుట్ చేయమని చెప్తున్నాడు. హెచ్సిఎఫ్ని మనం ఫైండ్ అవుట్ చేస్తే ఇక్కడ 16కి సంబంధించి 2 టేబుల్తో 2 8 జా 2 4 జా 2 2 జా 2 1 జా. నెక్స్ట్ 36కి సంబంధించింది 2 1 జా 2, పక్కన 1 ఉంటే 16 అవుతుంది. 2 8 జా 16, 2 9 జా 3 3 జా 3 1 జా. దీన్ని ఎలా రాసుకోవచ్చు? 2 into 2 into 2 into 2. దీన్ని ఎలా రాసుకోవచ్చు? 2 into 2 into 3 into 3. కామన్గా ఉన్నవి మాత్రమే రాసుకుంటాం. సో 2 ఈ కామన్ ఉంది కాబట్టి 2 2 2 జర్ ఎంత? 4. కాబట్టి 16 36ల యొక్క గసాబా ఏమవుతుంది? 4 అవుతుంది. అంటే సెకండ్ ఆప్షన్ అనేది మనకి రైట్ ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్, ప్రతి సంఖ్యకు కారణాంకం అయ్యే సంఖ్యను గుర్తించండి అంటున్నాడు. నువ్వు ఏ నెంబర్ తీసుకున్నా దాంట్లో కన్ఫామ్గా ఒక నెంబర్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది. ఏ నెంబర్ ఫ్యాక్టర్ అవుతుంది? 1 అనేది ఫ్యాక్టర్ అవుతుంది. అంటే ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. నువ్వు ఏ నెంబర్ అయినా తీసుకో, అది కన్ఫామ్గా 1 టేబుల్లో పోవాల్సిందే. కాబట్టి ఏ నెంబర్ తీసుకున్నా ఏ సంఖ్యకు అయినా కూడా కారణాంకము 1 అనేది అవుతుంది. సో దీంతో మనకి టెస్ట్ 2 అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మన ఛానల్లో ఇలాగ డైలీ టెస్ట్లు అనేది కమ్యూనిటీ ల్యాబ్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ ఆ క్వశ్చన్ పేపర్ కొన్ని అవర్స్ తర్వాత ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో ఇదంతా మీరు టైం టు టైం చేయాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా వెంటనే మీరు చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. Thank you.